నారాయణం నత్వా సర్వదోషవివర్జితం.
దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం. దేవం నారాయణం నత్వా సర్వదోష వివర్జితం.
పరిపూర్ణం గురోశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
పరిపూర్ణం గురుశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః. పరిపూర్ణం గురుశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం.
సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం. సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే. నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నా ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
ఈ శ్లోకానికి అంతవంతమే దేహ అనే శ్లోకానికి ఇంకా తాత్పర్యము చెప్తూ ఉన్నారు. ఆ శ్లోక తాత్పర్యం ఏమైంది? ఈ జీవుల జీవుల నిత్యులు నిత్యులైన జీవుల యొక్క శరీరాలు అనిత్యమైనవి, కానీ భగవంతుడు అనాశి అప్రమేయుడు, అతనికి ఎటువంటి నాశము లేదు. జీ నాలుగు రకాలైన నాశము లేదు. నాలుగు రకాల నాశాలలో జీవులకు మూడు రకాలైన నాశాలు ఉన్నవి, కానీ పరమాత్మనికి నాలుగు రకాల నాశాలు కూడా లేవు. కనుక దీన్ని తెలుసుకుని అర్జున యుద్ధం చెయ్యి అని ఆ తాత్పర్యం చెప్పారు. సరే, ఇమే దేహాహ అని అన్నారు శ్లోకంలో. అంతవంత ఇమే దేహాహ. ఇమే దేహ అంటే అర్థం ఏమిటి? ఈ దేహములు అని అర్థం. ఈ దేహములు అంతవంత, ఈ దేహములు అనిత్యములు అన్నారు. ఈ దేహములని ప్రత్యేకంగా చెప్పడం ఏమిటి అని అంటే అందుకు చెప్తున్నారు, ఈ దేహములు అని చెప్పడం మూలాన మరొక విషయం తెలుస్తుంది. అంటే అర్థం ఏమిటి? జీవునికి ఈ కనిపించే పైన కనిపించే ఈ స్థూల దేహాలు ఏమున్నాయి కదా, ఇవి నాశమవుతాయి, కానీ లోపల ఉండే జీవుని యొక్క స్వరూప శరీరము అది నిత్యమైనది, అది నాశము కాదు అనే విషయము దీనివల్ల తెలుస్తుంది అని మన తాత్పర్యంలో చెప్తున్నారు చూడండి. ఇమే దేహ ఇది విశేషణాత్
ఇమే దేహాః ఇతి విశేషణాత్. ఇమే దేహాః ఇతి విశేషణాత్.
నిత్యః చిదానందాత్మకః
నిత్యః చిదానందాత్మకః. నిత్యః చిదానందాత్మకః.
స్వరూపభూతః దేహః
స్వరూపభూతః దేహః. స్వరూపభూతః దేహః.
ముక్తానామపి విద్యతే ఇతి జ్ఞాయతే.
ముక్తానామపి విద్యతే ఇతి జ్ఞాయతే. ముక్తానామపి విద్యతే ఇతి జ్ఞాయతే.
చాలా ముఖ్యమైన ప్రమేయ భాగాన్ని ఇక్కడ చెబుతూ ఉన్నారనమాట. అంటే సాధారణంగా వేరే వాళ్ళు అనేక మతస్థులు చెప్పే విషయాలన్నింటినీ కూడా విమర్శించి సిద్ధాంతాన్ని చెబుతూ ఉన్నారు. ఇట్లా మోక్షం అంటే అర్థం ఏంటి? అనేక మతస్థులు అనేక రీతిగా చెబుతారు. మోక్షం అంటే ఏమిటి? నిర్గుణ పరబ్రహ్మ మారిపోవడము. మోక్షాన్ని పెడితే ఇంకా ఏమీ ఉండదు, శరీరం ఉండదు, ఆకారం ఉండదు, ఏమీ ఉండదు అని ఈ విధంగా అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. ఇంకా మోక్షం ఏమీ లేకుండా సుఖం ఉంటుందా, దుఃఖం ఉంటుందా? సుఖము ఉండదు, దుఃఖము ఉండదు. అటువంటి మోక్షము అని కొంతమంది చెబుతారు. అందుకే దాన్ని విమర్శిస్తూ అసలు దుఃఖం లేదంటే సరే బాగానే ఉంది, సుఖం కూడా లేదంటే అటువంటి మోక్షం కొరకు ప్రయత్నించడం ఎందుకు, వ్యర్థం కదా. దాని బదులు ఈ సంసారంలోనే ఎంతో కొంత దుఃఖం ఉన్నప్పటికీ సుఖం కూడా ఉంది కదా దాంతోపాటు. ఆ సుఖం కూడా లేదు అంటే మోక్షానికి ఎందుకు వెళ్ళాలి అసలు, ప్రయోజనం లేదు. ఆకారమే లేదు, తినడానికి చేయి లేదు, నింపుకోవడానికి కడుపు లేదు, ఏమీ అవయవాలు లేవు, సుఖాన్ని అనుభవించేది ఏమిటి? ఇంకా శరీరమే లేదు అంటే సుఖాన్ని ఎట్లా అనుభవిస్తాము? ఇవన్నీ సంశయాలు కలుగుతాయి. అందుకే శ్రీమదాచార్యులు స్పష్టంగా చెప్తూ ఉన్నారు, మోక్షంలో శరీరం ఉంటుంది. ఇదేమిటి? అది జీవస్వరూపము. ఆ జీవస్వరూపము ప్రధానమైన ప్రమేయం ఏం తెలుసుకోవాలి మనము? మనము ఏమిటి, మన జీవస్వరూపం ఏమిటి అనేది మనకు తెలియదు. ఇప్పుడేమో సరే మనుషులుగా పుట్టాము, కానీ జీవుడు లోపల ఏమున్నాడు? జీవుడు ఆ మనిషి స్వరూపంలోనే ఉన్నాడా, మనిషి ఆకారంలోనే ఉన్నాడా, వేరే ఆకారంలో ఉన్నాడా, అది తెలియదు. మన స్వరూపం ఏమిటో మనకే తెలియదు. ప్రముఖమైనటువంటి సిద్ధాంతం, మన సిద్ధాంతం ఏమిటి, ఇది స్పష్టంగా తెలుసుకోవాలి. జీవులు స్వరూపంలోనే అనేక రకాలు. అంటే ఏమి, జీవుడు అన్న వెంటనే అదే చేతులు కాళ్ళు మనిషి ఈ ఆకారంలోనే ఉంటాడు అని చెప్పనీకి లేదు. జీవులు అనేక రకాలు, అనంతమైన జీవులు. దందులో మనిషి ఆకారంలో ఉండే జీవులు ఉంటారు, పక్షి ఆకారంలో ఉండే జీవులు ఉంటారు. అనేక పశుపక్ష మృగ ప్రాణుల అన్ని శరీరాలు జీవులకు ఉంటాయన్నమాట. ఒక్కొక్క జీవు మన స్వరూపం ఏమిటో మనకు తెలియదు. అది కేవలము ఎప్పుడు అభివ్యక్తమవుతుంది అంటే మనకు అపరోక్ష జ్ఞానం ఏం కలుగుతుంది కదా, ఆ అపరోక్ష జ్ఞానం కలిగినప్పుడు మన శరీరం, మన జీవుని స్వరూపం ఏమిటి అంటే అంతకుముందు మనకు నియత గురువులు అని ఉంటారు, వాళ్ళు వచ్చి చెబుతారు. మన సాధన పరిపక్వమైన తరువాత మనకు ప్రత్యేకించి మన స్వరూపం ఏమిటి, మనము ఏ భగవద్ రూపాన్ని, మన బింబరూపం ఏమిటి, జీవస్వరూపం ఏమిటి అని తెలిపేటటువంటి ఒక ప్రత్యేకమైన గురువులు మనకు వస్తారు. ఎప్పుడు వస్తారో ఏమిటి మనకు తెలియదు. భగవంతుడు పంపిస్తాడు. మన సాధన పరిపక్వమైన తరువాత ఆ అపరోక్ష జ్ఞాని అయిన మరొక అటువంటి గురువే వస్తాడు మన దగ్గరికి. వచ్చి, అయ్యా నీ జీవస్వరూపం ఇది, నువ్వు పక్ష, మృగమా, మనిష, క్రిమ, కీటకమా, వృక్షమా, నీ జీవస్వరూపం ఏమిటి అని వారు ఉపదేశిస్తారు. అదే ఆకారంలో భగవంతుడు ఆ జీవునిలో ఉంటాడు. దాన్ని బింబరూపము అని పిలుస్తారు. సో ఆ జీవస్వరూపము ఏమిటో తెలియదు. ఆ జీవస్వరూపములో ఈ జీవస్వరూపం ఏ ఆకారంలో ఉంటుందో అదే ఆకారంలో భగవంతుడు లోపల ఉంటాడు. దాన్నే బింబరూపము అని అంటారు. బింబము రూపము. ఆ బింబరూపాన్ని ప్రత్యక్షీకరించుకోవడమే అపరోక్ష జ్ఞానము అని పిలుస్తారు. ఆ జీవుని హృదయంలో ఉండేటటువంటి జీవుడే అత్యంత సూక్ష్మమైన రూపం కలిగిన వాడు. అతని రూపము, ఆ జీవుడు అంటే ఎంత? ఇప్పుడు మనం శరీరం మీద ఆరు అడుగుల శరీరం ఉంది అంటే జీవుడు అంత ఉంటాడని అర్థమా? కాదు. జీవస్వరూపము అత్యంత సూక్ష్మం, అంటే కనిపించినటువంటిది. ఆ వెంట్రుకలో నూరు భాగం, నిలువుగా నూరు భాగాలు కట్ చేస్తే నిలువు కోత ఎంత ఉంటుందో అంత అత్యంత సూక్ష్మమైనటువంటి రూపము జీవస్వరూపము. అది బ్రహ్మదేవుని నుంచి మొదలు చేసుకొని సమస్త జీవులకు కూడా అంతే అంతే ఆకారంలోనే జీవస్వరూపం ఉంటుంది. కర్మానుగుణంగా ఆ జీవుడు అనేక శరీరాలను పొందుతాడు అంతే. అదే జీవుడే మనిషి కావచ్చు, కర్మానుగుణంగా ఏనుగు కావచ్చు, సింహం కావచ్చు, మృగం కావచ్చు, పశుపక్షులు కావచ్చు, క్రిమికీటకాలు కావచ్చు, వృక్షంగా వృక్ష జీవి కావచ్చు, ఏదైనా కావచ్చు. కర్మానుగుణంగా పైన వచ్చేటటువంటి స్థూల శరీరాలు మారుతూ ఉంటాయి. లోపల జీవస్వరూపం మాత్రం మారదు. ఆ జీవస్వరూపం ఏమిటి అనేది మనకు తెలియదు. మనం ఏమిటి, మనం అనేక జన్మలు పొందొచ్చాము, ఇప్పుడు మానవ జన్మను పొందాము. వెనుక అనేక ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి. అన్ని జీవరాశుల్లో అనంతకాలం నుండి సంచరిస్తూ వస్తున్నాం. మనమే సింహంగా పుట్టాము, ఏనుగుగా పుట్టాము, క్రిమికీటకాలుగా పుట్టాము, ఏమేమి జన్మలు ఎత్తాము, అన్ని జన్మలను ఎత్తి అక్కడ భగవంతుని అనుగ్రహం వల్ల మళ్ళీ ఏదో ఆ మనిషి వెనక ఏదో మనిషిగా ఉన్నప్పుడు చేసుకున్న సాధనను చూసి భగవంతుడు మళ్ళీ మనకు ఈ జన్మనిచ్చాడు. మనిషి ఈ అనేక జన్మలలో కేవలం మనిషి జన్మ మాత్రమే సాధనకు యోగ్యమైన శరీరం. ఎందుకు? ఇందులోనే జ్ఞానం భగవంతుడు మనకు ప్రసాదించేది. జ్ఞానం ఉండి భగవంతుని గురించి తెలుసుకోదగినటువంటి ప్రాణి ఏదైనా ఉన్నది అంటే ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశుల్లో కేవలం మనిషికి మాత్రమే అటువంటి అపురూపమైన శరీరం. లోపల మన జీవస్వరూపం ఏమిటి అని మనకు తెలియదు. సో ఇది ఒకటి ప్రధానమైన విషయం. ఆ జీవస్వరూపం ఏ ఆకారంలో ఉంటుందో అదే ఆకారంలో లోపల బింబరూపం ఉంటుంది, పరమాత్మని రూపం. దాన్ని ప్రత్యక్షీకరించుకోవడం అది ఎప్పుడు వస్తుంది తెలియదు. మనకు నియత గురువులు అని ఉంటారు, వారు వచ్చి ఉపదేశిస్తారు, నాయనా నీ స్వరూపం ఇది, నీ బింబరూపం ఇది అని ఉపదేశించిన తరువాత అప్పుడు నిజమైన సాధన ప్రారంభం అవుతుంది. ఆ రూపాన్ని, ఆ భగవద్ రూపాన్ని, బింబ రూపాన్ని మనము ధ్యానిస్తూ కూర్చోవాలి.
ఆ ధ్యానము పరిపక్వమైన తరువాత అప్పుడు భగవంతుని యొక్క అనుగ్రహంతో ఆ రూపము ప్రత్యక్షమవుతుంది. దాన్ని అపరోక్ష జ్ఞానము అని పిలుస్తారు. ఇది స్పష్టంగా తెలుసుకోవాలి మనము. అంటే మనలో ఉండే జీవ స్వరూపంలో ఉండే బింబమూర్తి భగవంతుని యొక్క దర్శనాన్నే అపరోక్ష జ్ఞానము అని పిలుస్తారు. ఆ అపరోక్ష జ్ఞానం కలిగిన వెంటనే అనేక అనంత జన్మలలో ఎన్ని పాపాలు చేసుకుని ఉంటామో సమస్త పాపాలు భస్మమైపోతాయి, ఏమీ మిగలదు. అనంత పాపాలు భస్మమైపోతాయి. పర్వతం వంటి పత్తి ఉన్నప్పటికీ ఒక్క నిప్పు కణిక చాలు, సంపూర్ణంగా భస్మమైపోతుంది. అదేవిధంగా అనంత జన్మల పాప రాశి అంతా కూడా భగవంతుని ఆ ఒక్క క్షణమాత్ర దర్శనం చేత అపరోక్ష జ్ఞానం వల్ల సంపూర్ణంగా నాశమైపోతుంది. అది ప్రారబ్ధ కర్మ అనేది మాత్రం ఒకటి మిగిలి ఉంటుంది. అంటే ఏ కర్మ యొక్క ఫలితాన్ని అనుభవించడానికి ప్రారంభించి ఉంటామో దాన్ని ప్రారబ్ధ కర్మ అంటారు. ఒక కర్మ యొక్క ఫలితాన్ని అనుభవించడానికి ప్రారంభించి ఉంటాం. ఉదాహరణకు ఒక కర్మ చేసి ఉంటాము, దానికి ఐదు జన్మలు రావాలి అని ఫలితం ఉంటుంది అనుకోండి. ఆ కర్మను అనుభవించడానికి ప్రారంభించాము, ఐదు జన్మల్లో రెండు జన్మలు అయిపోయాయి, ఇంకా మూడు జన్మలు అనుభవించాలి. ఆ మూడవ జన్మలో అపరోక్ష జ్ఞానం అయింది అనుకోండి, అంటే మనం అనుభవించడానికి ప్రారంభించింది ఐదు జన్మలు ఇది. కనుక భగవంతుడు ఏమంటాడంటే మిగతా అన్ని పాపాలు అన్ని భస్మైపోయాయా, అనుభవించడానికి ప్రారంభించావు కదా ఐదు జన్మలు, ఇది మాత్రం కంప్లీట్ చేసుకుని రమ్మంటాడు. మూడవ జన్మలో అపరోక్ష జ్ఞానం అయినప్పటికీ ఇంకా రెండు జన్మలు ఉంటాయి, దాన్ని ప్రారబ్ధ కర్మ అంటారు. ఆ రెండు జన్మలు అనుభవించి మోక్షానికి రమ్మంటాడు. కంపల్సరీ ప్రారబ్ధ కర్మను అనుభవించి తీరాలి. మిగిలిన ఇంకా ఎన్నో కర్మలు చేసి ఉంటాము, దానికి ఇంకా ఎన్నో వందలాది జన్మలు మనం అనుభవించవలసి ఉంటుంది, అవన్నింటిని భస్మం చేసేస్తాడు. కానీ ఇది మాత్రం అనుభవించడానికి ప్రారంభించావు గనక దీన్ని ప్రారబ్ధ కర్మ అంటారు. అది మాత్రం అనుభవించి రమ్మంటాడు మోక్షానికి. ఇది అందరికీ తప్పింది కాదు. ఆ ప్రారబ్ధ కర్మను అనుభవించి తర్వాత మోక్షానికి వెళతారు. సో ఆ బింబమూర్తి యొక్క దర్శనమే అపరోక్ష జ్ఞానము. ఇది ఆ మోక్షానికి పొందేటటువంటి రీతి. ఎందుకు చెప్పొచ్చాను అనంటే, సరే ఈ జీవి మన స్వరూపం ఏమిటో తెలియదు, ఆ దేహంతో పక్షి అయిన వాడు అదే రూపంలోనే ఆ మోక్షంలో ఇక వే ఈ స్థూల శరీరము ఇవన్నీ ఏమీ ఉండవు, మొత్తం నాశనం అయిపోతుంది. ప్రళయకాలంలో మొత్తం నశించి లింగ శరీరం కూడా భంగమైపోయి మోక్షానికి వెళతాం. ఆ మోక్షంలో కేవలం ఆ స్వరూప ఆ జీవ స్వరూప రూపంతోనే అక్కడ విహరిస్తూ ఉంటాం అన్నమాట. ఆ వారికి ఆనందమే ఆనందం. ఆ జీవ స్వరూపమే ఎటువంటిది అంటే కేవలం జ్ఞానానందాత్మకమైన శరీరం. ఏ విధంగా భగవంతుని శరీరము అనంతమైన ఆనంద జ్ఞానాత్మకమైనదో అలాగే జీవుల శరీరం స్వరూప శరీరం కూడా వారి వారి యోగ్యత అనుగుణంగా జ్ఞానానందాత్మకమైనది.
అంటే ఆ మోక్షంలో ఊరికే కూర్చున్నప్పటికీ కూడా ఆనందం అవుతూనే ఉంటుందన్నమాట. ఏమి తినాల్సిన పని లేదు, చూడాల్సిన పని లేదు, ఊరికే స్వరూపమే ఆనంద రూపం. అంటే ఇప్పుడు చక్కెర అచ్చు వేసినట్లు ఆ పెళ్ళిళ్ళకి చేస్తుంటారు చూడండి, చక్కెర అచ్చులు వేస్తూ ఉంటారు. అంటే అది ఒక మనిషి అచ్చు వేశారనుకోండి, అది కాలు కొరికినా తీపిగానే ఉంటుంది, చేయి కొరికినా తీపిగానే ఉంటుంది, ఎక్కడ కొరికినా తీపి. అలా జీవ స్వరూపం, మోక్షయోగ్యులైన జీవుని స్వరూపం కూడా జ్ఞానానందాత్మకమైనది. మన జ్ఞానమే స్వరూపంలోనే ఉంటుంది ఆ జ్ఞానం. ఈ సంసారంలో అజ్ఞానము ఆవరకంగా ఉండడం వల్ల భగవంతుని సంకల్ప ప్రభావంగా మన ఆనందమే మనకు అనుభవానికి రాదు. ఇప్పుడు అనుభవించే ఆనందం స్వరూపానందం కాదు, బయట నుంచి వచ్చిన ఆనందం. స్వరూపంలోనే ఉండే ఆనందం మనకు అందడం లేదు, అది మోక్షంలో అభివ్యక్తం అవుతుందన్నమాట. ఆ స్వరూపంలో కేవలం ఊరికి కూర్చున్నా కూడా ఆనందమే ఆనందం, ఏ పని చేసినా ఆనందమే, ఏ పని చేసినా ఆనందమే. ఆ విధంగా జీవ స్వరూపమే ఎటువంటిది? జ్ఞానానందాత్మకమైనది. అటువంటి శరీరముతో అతడు పక్షి కావచ్చు, ఆ పక్షి శరీరంతోనే అక్కడ విహరిస్తూ ఉంటాడు. మనిషి జీవ స్వరూపంలోనే మనిషి అయి ఉంటే ఆ మనిషి స్వరూపంలోనే విహరిస్తూ ఉంటాడు. ఇలా అనేక జీవ స్వరూపంలో ఆ ముక్త ముక్తంలో మోక్షంలో కూడా అటువంటి అనేకమైన శరీరాలతో, స్వరూప శరీరాలతో విహరిస్తూ ఉంటారు. అంటే మోక్షంలో కూడా శరీరం ఉన్నది, కాకపోతే అది పాంచభౌతికమైన శరీరం కాదు, జీవస్వరూపము, చిదానందాత్మకమైన స్వరూప శరీరము. దానితోనే మోక్షంలో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. కనుక ఇప్పుడు చూడండి, శ్లోకంలో ఏమన్నారు? అంతవంత ఇమే దేహాః అన్నారు. ఈ దేహములు అనిత్యములు. ఇమే దేహాః అంటే ఈ దేహములు, అంటే ఈ కనిపించే స్థూల శరీరాలు అనిత్యములు అని చెప్పడం వల్ల ఏం చెప్పినట్లయింది? ఇవి అనిత్యములు గాని మోక్షంలో ఉండే శరీరము అది నిత్యము. జీవుడు ఆ స్వరూప శరీరంతోనే మోక్షంలో ఉంటాడు అనే విషయము ఇక్కడ సూచించినట్లయింది అని చెబుతూ ఉన్నారు. చూడండి ఆ వాక్యం, ఇమే దేహాః ఇతి విశేషణాత్ అంటే ఇమే దేహాః అని విశేషణం ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది అంటే నిత్యః చిదానందాత్మకః స్వరూపభూతః దేహః ముక్తానాం అపి విద్యతే ఇది జ్ఞాయతే. ఇది జ్ఞాయతే అంటే తెలుస్తూ ఉంది అని తెలుస్తూ ఉంది. ఏమని తెలుస్తూ ఉంది అంటే జీవు ఆ ముక్తులకు, ముక్తానామపి విద్యతే, ముక్తులకు కూడా విద్యతే అంటే ఉంటుంది. ఏముంటుంది? నిత్య అంటే నిత్యమైనటువంటి, చిదానందాత్మక, చిత్ అంటే జ్ఞానము, చిదానందాత్మక అంటే జ్ఞానానందాత్మకమైన, స్వరూపభూత అంటే స్వరూపభూతమైనటువంటి దేహ.
దేహము ముక్తానామపి ముక్తులకు కూడా విద్యతే ఉంటుంది, ఇది జ్ఞాయతే అని తెలుస్తుంది. ఎట్లా తెలుస్తుంది? ఇమే దేహాహ అనే విశేషణాన్ని ఇవ్వడం వల్ల ఈ దేహములు అనిత్యములు అంటే అర్థమేమి? అనిత్యము కానటువంటి నిత్యమైన దేహం వేరొకటి ఉంది అని తెలుస్తోంది కదా. అదేమిటి? జీవుని స్వరూపభూతమైన శరీరము. అది మనకి ఎప్పుడు తెలుస్తుంది? ఎప్పుడు అభివ్యక్తం అవుతుంది అంటే మోక్షంలో అభివ్యక్తం అవుతుంది. ఆ మోక్షంలో ఆ శరీరంతోనే ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. కనుక జీవుల యొక్క స్వరూప దేహము ఇది నిత్యమైనది. ఇమే దేహ అని చెప్పడం వలన ఈ విషయం తెలుస్తుంది అని శ్రీమదాచార్యులు అంటూ ఉన్నారు. అర్థమైంది కదా ఈ విషయం?
అర్థమైంది.
ఇందులో ఏదైనా సంశయం ఉంటే అడగచ్చు.
ఆచార్య, జీవ జీవ స్వరూపం అంటే మనకి తెలియదు కానీ ఎలాంటి స్వరూపాలు ఉంటాయి అంటే మానవులైనా అవ్వచ్చు, పక్షులు ఏవైనా స్వరూపం అవ్వచ్చు ఆచార్య స్వరూపం.
అదే ఏవైనా ఏవైనా అదే మన స్వరూపం మనకు తెలియదు.
ఉమ్. అదే ఉమ్.
మనం ఏమిటి జీవ స్వరూపంలో మనం ఏమిటి అనేది ఇప్పుడు మనకు తెలియదు. ప్రస్తుతానికి మనిషిగా పుట్టాము, కానీ నేను స్వరూపంలో జీవ స్వరూపము నేను మనిషినవునా కాదా తెలియదు నాకు. అది ఎప్పుడు తెలుస్తుంది? అది ఇంతకుముందు చెప్పాను కదా, ఎప్పుడు తెలుస్తుంది అది అని అంటే ఆ మనకు ఆ నియత గురువులు అని వస్తారు.
అపరోక్ష జ్ఞానం. ఉమ్.
అంటే ఇప్పుడు మనము మనకు అనేక మంది గురువులు ఉంటారు ప్రస్తుతానికి ఈ లోకంలో, కానీ మనకు ప్రత్యేకంగా మనకు కన్సర్న్ అయినటువంటి ఒక గురువు, మన స్వరూపాన్ని నా జీవస్వరూపం ఏమిటి అని తెలిసినటువంటి గురువు ఒకడు ఉంటారు. అటువంటి గురువునే నియత గురువు అని అంటారు. ఆ నియత గురువు వచ్చి మనకు చెబుతాడు. ఎప్పుడు వస్తామో అది తెలియదు, భగవంతుడు పంపిస్తాడు. మనమేం టెన్షన్ చేసుకునే అవసరం లేదు. మన సాధనను చూసి మన సాధన పరిపక్వమైన తరువాత అప్పుడు భగవంతుడే పంపిస్తాడు. ఆ అతడు కూడా అపరోక్ష జ్ఞాని అయిన గురువే. అతడు వచ్చి మనకు చెబుతాడు, అయ్యా ఇది నీ జీవస్వరూపము, నీవు స్వరూపంలో పక్షివి లేదా ఈ మృగానివి ఫలానా ఫలానా అని మనకు చెబుతాడు. అంటే నా జీవస్వరూపం ఇది అని తెలిసింది. అదే ఆకారంలో భగవంతుడు ఉంటాడు, బింబ రూపం అంటారు. అప్పుడు అతడు ఆ గురువు వచ్చి ఏం చెప్తాడు, అయ్యా నీ స్వరూపం ఇది అంటే నీ బింబ రూపం ఇది, దాన్ని నువ్వు ధ్యానించు అని ఉపదేశించి వెడతారు. అప్పుడు ఆ రూపాన్ని ధ్యానిస్తూ ఉంటే ఆ ధ్యానం పరిపక్వమైన తరువాత అపరోక్ష జ్ఞానం కలుగుతుంది. అది మోక్షానికి కారణం అవుతుంది. సో నియత గురువులు చెప్పేంత వరకు మన స్వరూపం ఏమిటి అనేది మనకు తెలియదు.
అర్థమైంది ఆచార్య.
సో ఈ మాట చెప్పిన తర్వాత శ్రీమదాచార్యులు దీనికి ప్రమాణాలను చెబుతూ ఉన్నారంట. అంటే కేవలం శ్రీమదాచార్యులు ముందే చెప్పినట్లుగా శ్రీమదాచార్యులు తాము సొంతంగా ఏ మాటను చెప్పరు. ఇప్పుడు ఈ మాట చెప్పారు అంటేనే వెంటనే దానికి ప్రమాణాలు ఇస్తారనమాట. ఏమి ఎందుకు నమ్మాలి ఈ విధంగా అంటే వెంటనే దానికి ప్రమాణాలు ఇచ్చేస్తారు. అనేక పురాణాలలో, వేదాలలో, ఉపనిషత్తులలో ఏ ఏ మాటలు దీనికి సంబంధించి వచ్చినవి వాటినన్నిటినీ ప్రమాణంగా ఇచ్చేస్తారనమాట వెంటనే శ్రీమదాచార్యులు. శ్రీమదాచార్యులు సొంత మాట ఒక్కటి ఉండదు. ఒక మాట మాట్లాడారంటే దానికి వెంటనే ప్రమాణాలు ఇచ్చేస్తారనమాట. చూడండి, భాగవతంలోనే వచ్చినటువంటి ప్రమాణాన్ని శ్రీమదాచార్యులు చెబుతూ ఉన్నారు. నవర్తతే యత్ర రజస్తమః తయోః
నవర్తతే యత్ర రజస్తమః తయోః నవర్తతే యత్ర రజస్తమః తయోః
సత్వం చ మిశ్రం నచ కాల విక్రమః
సత్వం చ మిశ్రం న చ కాల విక్రమః సత్వం చ మిశ్రం న చ కాల విక్రమః
నయత్ర మాయా కిముతా పరే హరేః
నయత్ర మాయా కిముతా పరే హరేః నయత్ర మాయా కిముతా పరే హరేః
అనువ్రతా యత్ర సురాసురార్చితాః.
అనురతా యత్ర సురాసురార్చితాః అనురతా యత్ర సురాసురార్చితాః.
ఒకటి రెండు మూడు నాలుగు శ్లోకాలు భాగవతంలో వచ్చినటువంటి నాలుగు ద్వితీయ స్కంధంలో భాగవతంలో బ్రహ్మదేవుడు భగవంతుని ఆ వైకుంఠాన్ని మోక్షాన్ని చూపిస్తాడు భగవంతుడు బ్రహ్మదేవునికి. అక్కడ ఎలా ఉండింది మోక్షము అనే దాన్ని ద్వితీయ స్కంద భాగవతము చాలా సుందరంగా వర్ణిస్తుంది. దాన్ని అక్కడ చెప్పినటువంటి మాటలను ఇక్కడ ఉదాహరిస్తూ ఉన్నారు శ్రీమదాచార్యులు. చూడండి, మోక్షంలో ఏ విధంగా ఉంటుంది, ఎలా సంచరిస్తారు అనే దాన్ని భాగవతం ఎలా వర్ణించింది అనే మాటను శ్రీమదాచార్యులు తమ మాటకు సపోర్టివ్గా ప్రమాణాన్ని ఇస్తూ ఉన్నారనమాట. మోక్షం ఎలా ఉంటుంది, మోక్షం అంటే ఎలా ఉంటుంది అంటే నవర్తతే యత్ర రజస్తమః. నవర్తతే, వర్తతే అంటే ఉంటుంది, నవర్తతే అంటే ఉండదు. ఎత్ర ఎక్కడైతే, నవర్తతే ఉండదో, ఏముండదు? రజః తమః, రజోగుణము తమో గుణము ఉండనే ఉండదు. ఈ సత్వరజస్తమో గుణములు మూడు, ప్రకృతి యొక్క గుణాలు మూడు, సత్వ రజస్సు తమస్సు. సత్వగుణము, రజోగుణము, తమో గుణము అని. ఆ ప్రకృతి సత్వరజస్తమో గుణముల నుండే సమస్త ప్రపంచము జనించింది. ఇక్కడ మనం ఏ వస్తువు చూసినా సత్వరజస్తమో గుణాత్మకమైన ప్రకృతి ద్వారా నిర్మితమైనవే. పంచభూతాలన్నీ ప్రకృతి నిర్మితమే, సమస్త బ్రహ్మాండము పంచభూత నిర్మితం. కనుక సమస్త ప్రపంచము సత్వరజస్తమో గుణములతో నిండిపోయింది. కానీ మోక్షంలో ఈ ప్రకృతి యొక్క సంబంధమే ఉండదు. రజోగుణం ఉండదు, తమో గుణం ఉండదు. మనలో కూడా, మన శరీరం కూడా సత్వరజస్తమో గుణముతో నిర్మించబడిందే. మంచి పనులు చేస్తూ ఉన్నాము, మంచి ఆలోచన వస్తూ ఉంది అంటే సత్వగుణం ప్రభావం చూపుతోంది అని అర్థం. కొద్దిగా చెడు గుణము ఆవేశము వచ్చింది అని అంటే రజోగుణం ప్రభావం చూపుతోంది అని అర్థం. పైగా నిద్ర వస్తుంది, ఆలస్యము ఆలస్య స్వభావం ఎక్కువైపోయింది, వేరే వేరే చెడు గుణాలు ఎక్కువైపోయినాయంటే తమో గుణం పనిచేస్తుంది అని. ఆ విధంగా సత్వరజస్తమో గుణములు అందరిలో ఉంటాయి. కానీ మోక్షములో రజస్తమో గుణముల యొక్క సంపర్కమే ఉండదు. ఆ రజస్తమో గుణములతో కూడిన సత్వగుణం కూడా ఉండదు. సత్వగుణం అంటే ఇప్పుడు మనకు సత్వగుణం ఉంది, కానీ ఈ సత్వగుణం ఎటువంటిది అంటే రజోగుణ తమో గుణాలతో మిశ్రితమైన సత్వగుణం ఉంది మనకిప్పుడు. కానీ మోక్షంలో అటువంటి రజస్తమో గుణములతో కూడిన సత్వగుణం ఉండదు, శుద్ధమైన సత్వగుణం ఉంటుంది. అది చెబుతూ ఉన్నారనమాట. ఎత్ర ఎక్కడైతే నవర్తతే ఉండదో, ఏముండదు? రజః తమః అంటే రజోగుణము తమో గుణము. తర్వాత తయోహో మిశ్రం సత్వం. తయోహో అంటే ఆ రెండింటి చే, అంటే రజస్తమో గుణముల చేత మిశ్రం మిశ్రితమైన సత్వం సత్వగుణము కూడా ఉండదు. ఏమేమి ఉండదు? రజోగుణం ఉండదు, తమో గుణం ఉండదు, ఈ రెండింటితో మిశ్రితమైన సత్వగుణం కూడా ఉండదు. ఇంకా ఏముండదు? నచ కాల విక్రమ. కాల విక్రమం అక్కడ ఉండదు. కాల విక్రమం అంటే కాలము యొక్క పరాక్రమం. ఇప్పుడు మనకంతా ప్రపంచంలో కాలం యొక్క పరాక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. పుట్టాడు పుట్టాడంటారు, పుట్టిన వెంటనే పెరుగుతాడు, పెరిగిన వెంటనే యవ్వనం వస్తుంది, తర్వాత మరణిస్తాడు, అయిపోతుంది. కాలము యొక్క పరాక్రమం ముందు సమస్త ప్రాణులు కూడా అవి పుట్టుకొని పోతూ ఉన్నాయి. ఇటువంటి కాలము యొక్క పరాక్రమము మోక్షంలో ఉండదు. ఒక్కసారి మోక్షానికి వెళ్ళామంటే నచ పునరావర్తతే నచ పునరావర్తతే అని బ్రహ్మసూత్రంలో చెప్తారు. ఒకసారి మోక్షానికి వెళితే ఇక తిరిగి రాము, సంసారానికి తిరిగి రాము, అనంత కాలం వరకు అక్కడే అనుభవిస్తూ ఉంటాం. అంతటి మోక్షం కనుక అనంతకాలం వరకు అనుభవించే సుఖాన్ని పొందుతాం కనుక మనము అనాది కాలం నుండి దాని కొరకు అంత సాధన చేస్తూ ఉన్నాం అనమాట. ఎంత పెద్ద రిజల్ట్ రావాలంటే అంత కష్టం ఉంటుంది కదా. ఏదో చిన్న ఉద్యోగం చేయాలంటే చిన్న కష్టం చాలు, ఐఏఎస్ ఆఫీసర్ కావాలంటే దానికి తగినట్లుగానే ప్రయత్నం ఉంటుంది. కనుక అనంతకాలమైన ఆ మోక్ష సుఖం అనుభవించడానికి ఇంతటి కష్టము ఆ మనము పడాల్సి వస్తుంది అనమాట. కనుక ఆ మోక్షంలో కాల విక్రమ న, కాలము యొక్క పరాక్రమమే అక్కడ కనిపించదు. అంటే అనంతకాలం వరకు అక్కడ మోక్షాన్ని అనుభవిస్తారు అని అర్థం. తర్వాత నయత్ర మాయా, ఎత్ర ఎక్కడైతే న మాయా, మాయా ఉండదు. మాయా అంటే అర్థం ఏమిటి? అజ్ఞానం అని అర్థం. అజ్ఞానం అనేదే ఉండదు అక్కడ. అజ్ఞానమే లేదు అన్న తరువాత కిముత అపరే, అపరే అంటే ఆ అజ్ఞానము నుండి జనించినటువంటి కామక్రోధాదులు. అజ్ఞానం వల్లనే మనకు కామము, క్రోధము, లోభము, మోహము ఇవన్నీ వస్తాయి. అజ్ఞానమే లేదు అన్న తరువాత ఇక మిగిలినవి ఎక్కడొస్తాయి? కిముత అంటే ఎక్కడి నుంచి రావాలి అని అర్థం. జ్ఞానమే లేదన్న తరువాత ఇక ఈ రాగద్వేషాదులు కామలోభాదులు అక్కడ ఉండవు.
అని అర్థం. కిముత అపరే, వేరేవి ఎక్కడి నుంచి వస్తాయి? రానే రావు. ఇక ఎవరుంటారు అక్కడ అంటే హరేహే అనువ్రతాహ యత్ర, యత్ర ఎక్కడైతే హరేహే అనువ్రతాహ, హరేహే శ్రీహరి యొక్క అనువ్రతాహ అనుచరులు, శ్రీహరి యొక్క అనుచరులు ఉంటారు అక్కడ. ఎవరు? సురాసురార్చితాహ, సురులు అసురులు వారి చేత అర్చింపబడేటటువంటి పూజింపబడేటటువంటి మహానుభావులు అక్కడ ఉంటారు. సురులు సురులు ఉంటారండి, అసురులు కూడా ఉంటారంటే మోక్షంలో. సురాసురార్చితాహ అన్నారు కదా, సురుల చేత అసురుల చేత అర్చింపబడినటువంటి వారు ఉంటారు అంటే అసురులు కూడా ఉంటారా అంటే ఉంటారు, ఎందుకు ఉండరు? సజ్జనులైన అసురులు అని అర్థం. ఇప్పుడు బలిచక్రవర్తి ఉన్నాడు, అతడు అసురుడే కానీ సజ్జీవి మహానుభావుడు. ప్రహ్లాదుడు అసురుడే కదా మరి, కానీ అతడు మహానుభావుడు. ఆ విధంగా ఆ సజ్జనులైన అసుర జాతికి చెందినప్పటికీ సజ్జనులైనటువంటి అసురులు ఉంటారు. కనుక అటువంటి సురాసురుల చేత నమస్కరింపబడే అనేక మహానుభావులు కూడా ఆ మోక్షంలో సంచరిస్తూ ఉంటారు అని ఈ శ్లోకంలో చెప్పారు. ఇంకా దీంట్లో సంశయం ఉంటే అడగవచ్చు.
ఆచార్య ఇక్కడ స్వరూపభూత దేహ ముక్తానామపి విద్యతే ఇది జ్ఞాయతే అన్న దగ్గర విద్యతే జ్ఞాయతే అనేది ఒకే విధంగా అర్థం వస్తుంది కదా.
విద్యతే అంటే ఉంటుంది అని.
ఇక్కడ విద్యతే, విద్య అంటే తెలుసుకోవడం కదా, తెలిసి ఉండాలి.
విద్య అది ఆ విధు ధాతు వేరే, విధు అంటే తెలుసుకోవడం అది వేరే. ఇక్కడ విద్యతే అంటే ఉండడము అని అర్థం. అంటే ముక్తులకు ఇటువంటి శరీరము ఉంటుంది అని. విద్యతే అంటే ఇటువంటి నిత్యమైన స్వరూపభూతమైన జ్ఞానానందాత్మకమైన దేహము ఉంటుంది, ఇది జ్ఞాయతే అని తెలుస్తుంది.
ఓకే.